అద్భుతమైన ఆభరణాల ప్రదర్శనతో వేగా జ్యువెలర్స్ ఆహ్వానం పలుకుతుంది. Guntur బ్రాడీపేటలోని గ్రాండ్ నాగార్జున హోటల్లో 2 రోజుల పాటు జరగనున్న ఈ ఎగ్జిబిషన్ శనివారం ప్రారంభమైంది. ఇందులో భాగంగా Vega jewellers Vijayawada branch manager Gauri Shankar మాట్లాడారు. ఇది ప్రత్యేకంగా బ్రైడల్ ఎగ్జిబిషన్ అని, గోల్డ్, డైమండ్ జ్యువెలరీపై ప్రత్యేక ఆఫర్లను ఇస్తున్నామని చెప్పారు. వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. మార్కెటింగ్ మేనేజర్ బాలదుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు రేపు 2 రోజులు మాత్రమే ఉంటుంది ఎగ్జిబిషన్. ఈ ఎగ్జిబిషన్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఎస్పెషల్లీ బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనమాట. ఈ ఎగ్జిబిషన్లో చిన్న ముక్కుపుడక దగ్గర నుంచి వడ్డానం వరకు అన్ని ఆర్నమెంట్స్ కూడా ఎక్స్క్లూజివ్ మోడల్స్ అవైలబిలిటీ ఉంటాయి. గోల్డ్, డైమండ్స్, పోల్కి జ్యువెలరీ అన్నీ కూడా అవైలబిలిటీగా ఉంటుంది. ఈ 2 రోజుల ఎగ్జిబిషన్లో కూడా మనకి చాలా ఆఫర్స్ అనేవి ఇస్తున్నాం అనమాట. అలాగే గోల్డ్ జ్యువెలరీలో ఏదైనా మీరు గోల్డ్ జ్యువెలరీ ప్రొడక్ట్ పర్చేస్ చేస్తే అందులో ఉన్నటువంటి వేస్టేజ్ పైన 25% డిస్కౌంట్ ఇస్తున్నారు. అదే మేకింగ్ ఛార్జ్ పైన 50% ఆఫర్ అనేది ఇస్తున్నారు అనమాట. అలాగే డైమండ్ జ్యువెలరీ పర్చేస్ చేస్తే ఈ రోజు రేపు ఈ 2 రోజులు మాత్రమే స్పెషల్గా డైమండ్ క్యారెట్ పైన 25% ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే పోల్కి జ్యువెలరీలు కూడా చాలా స్పెషల్ ఆర్నమెంట్స్ అనేవి ఇక్కడ మనం పెట్టడం జరిగింది. Guntur చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ 2 రోజుల ఎగ్జిబిషన్ని వచ్చి ఈ అన్ని మోడల్స్ చూస్తారని చెప్పి ఆశిస్తున్నామండి. Thank you so much.